భారతదేశ తొలి ప్రధానమంత్రి, ఆధునిక భారత నిర్మాతగా పేరుగాంచిన పండిట్ Jawaharlal Nehru పుట్టినరోజు నవంబర్ పద్నాలుగుని ప్రతి ఏటా బాలల దినోత్సవంగా జరుపుకుంటారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే మొదట్లో బాలల దినోత్సవం యూనివర్సల్ చిల్డ్రన్స్ డేగా నవంబర్ ఇరవైన జరుపుకునేవాళ్లంట. కానీ నెహ్రూ మరణం తర్వాత పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమ, ఆప్యాయత గుర్తు చేసుకుంటూ ఆయన జన్మించిన నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. పండిట్ నెహ్రూ జీవితం ఎంత బహిరంగంగా ఉండేదో ఆయన మరణంపై అనేక వివాదాలు, వదంతులు ప్రచారంలో ఉన్నాయి. మెడికల్ రికార్డుల ప్రకారం Jawaharlal Nehru మరణానికి ప్రధాన కారణం గుండెపోటు, ఏరోటిక్ రప్చర్గా చెప్తున్నారు. మరణానికి కొన్నేళ్ల ముందు నుంచే ఆయన తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో జరిగిన యుద్ధంలో భారతదేశం ఓటమి పాలు కావడం ఆయనను మానసికంగా, శారీరకంగా కుంగదీసిందని చెబుతారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరిలో భువనేశ్వర్లో ఆయనకు తీవ్రమైన స్ట్రోక్ వచ్చింది. దాని నుండి కొంత కోలుకున్నప్పటికీ ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై మూడు నుంచి మే ఇరవై ఆరు వరకు ఆయన విశ్రాంతి కోసం డెహ్రాడూన్ వెళ్లారు. ఇరవై ఆరున న్యూఢిల్లీలోని తీన్మూర్తి భవన్లోని తన అధికారిక నివాసానికి తిరిగొచ్చారు. అయితే మరుసటి రోజు అంటే మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల అరవై నాలుగున తెల్లవారుజామున తీవ్రమైన గుండెపోటు రావడంతో ఆయన స్పృహ కోల్పోయారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల సమయంలో ఆయన మరణించినట్లు కన్ఫర్మ్ చేశారు డాక్టర్లు. ఇది డాక్టర్స్ చే ధృవీకరించబడిన, చారిత్రాత్మకంగా అంగీకరించబడిన వాస్తవం. నెహ్రూ మరణంపై వ్యాపించిన అత్యంత వివాదాస్పదమైన వదంతులలో ఒకటి ఆయన సిఫిలిస్ వంటి లైంగిక సంక్రమణ వ్యాధి కారణంగా మరణించారు అనేది. అయితే ఈ ఆరోపణకు ఎలాంటి చారిత్రక లేదా వైద్యపరమైన ఆధారాలు లేవు. ప్రముఖ చరిత్రకారులు, ఆయనకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ల రికార్డులు ఈ వాదనను పూర్తిగా నిరాధారమైనదిగా కొట్టిపారేస్తున్నారు. నెహ్రూ వ్యక్తిగత జీవితం, ఆయన మోడర్న్ లైఫ్ స్టైల్, ముఖ్యంగా భారతదేశానికి చివరి వైస్రాయ్ అయిన లార్డ్ మౌంట్ బాటన్ భార్య ఎడ్వినా మౌంట్ బాటన్తో ఆయనకున్న స్నేహం వంటి అంశాలను ఆధారంగా చేసుకుని ఆయన రాజకీయ ప్రత్యర్థులు, కొన్ని వర్గాలు ఆయన ప్రతిష్టకు భంగం కలిగించే ఉద్దేశంతో ఇలాంటి పుకార్లను సృష్టించాయని విశ్లేషకులు భావిస్తారు. అయితే దీనికి విశ్వసనీయమైన ఆధారం ఒక్కటి కూడా అందుబాటులో లేదు. ఆయన భౌతిక కాయాన్ని బట్టలతో సహా దహనం చేయడం కూడా అనేక ఊహాగానాలకు దారితీసింది. ఆయన శరీరంపై ఉన్న వ్యాధి లక్షణాలను దాచడానికే అలా చేశారని కొందరు వాదిస్తారు. కానీ దీనికి అత్యంత ఆమోదయోగ్యమైన వివరణ వేరే ఉంది. నెహ్రూ తనదైన శైలికి, ముఖ్యంగా ఆయన ధరించే షేర్వాణి కోటుకు తగిలించుకునే గులాబీ పువ్వుతో దేశ ప్రజలకు సుపరిచితులు. ఒక దేశ నాయకుడిగా ప్రజల మనసులో నిలిచిపోయిన ఆయన రూపాన్ని గౌరవిస్తూ ఆయన్ను చివరిసారిగా అదే గౌరవప్రదమైన వస్త్రధారణతో పంపాలనే ఉద్దేశంతో అలా చేసుండొచ్చు అని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. ఇది ఒక ప్రభుత్వ లాంఛనం, గౌరవ సూచకంగా భావించాలే తప్ప ఇందులో ఎలాంటి రహస్యం లేదని అంటున్నారు.